నిన్నటి రోజు చెరుకు శ్రీనివాస్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జిగా దుబ్బాకలో వివరించుకుంటూ ఆయన మా ప్రభాకర్ రెడ్డి గారి మీద మచ్చలేని మనిషి మీద ఆయన రెడ్డియా అని చెప్పి ఒక వగల భాష మాట్లాడుతున్నాడు. నిజంగా ఈయన రెడ్డో కాదు తెలియదు కానీ ప్రభాకర్ రెడ్డి మాత్రం నిజమైన రెడ్డి, పేదల రెడ్డి, మరో జార్జి రెడ్డి. నీకు ఉండాలే మాట్లాడేటప్పుడు, వ్యక్తిగత విషయాలు మాట్లాడేటప్పుడు. గతంలో నువ్వు ఏదైనా చరిత్ర చెప్తే స్వచ్ఛంద సంస్థానం పెట్టి తొగుట్లో పెట్టి ఎన్ని డబ్బులు వాళ్ళు తెలియదా? ఉదారభావంగా కేసీఆర్ గారు ముఖ్యమంత్రి గారికి ఆ వైద్యం అంటే అమెరికా పంపించినటువంటి ఉదారభావం పార్టీ బీఆర్ఎస్ పార్టీది, ఇక్కడ ఉన్నటువంటి నాయకులది. మేము క్షమించినాం కాబట్టి నువ్వు తిరుగుతూ ఉన్నావు. మేము నిజంగానే లొల్లి పెట్టాలనుకుంటే నువ్వు కాదు రాళ్ళతో కొట్టే తొండలు పెట్టేది. మేము నిద్ర లేస్తే ఉండలేవు. కాకుంటే దుబ్బాక ప్రజలు కాంగ్రెస్ గవర్నమెంట్ ఓటేసిండ్రు. ఏమని వేసిండ్రు? మంచి చేస్తా అని చెప్పారు. అరచేతుల వైకుంఠం చూపెట్టి ఓటేయించుకున్నావు. ఆ మాటలంతా సిగ్గుండాలి మీకు. 420 అంబులెన్స్ చెప్తున్నాం మేము. నిన్న మొన్నడు కూడా యూరియా బస్తాలో లైన్ కడుతున్నటువంటి చరిత్ర ఇప్పుడు మా దుబ్బాకలో కనబడుతుంది. చెప్పులు లైన్లో పెడుతుండ్రు, అక్కడికి పోతలేవు. రైతులకు యూరియా అంత లేదు. ఓ కళ్యాణంలో చెక్కులు ఇప్పటికి 2 సంవత్సరాలు 20 నెలలు అవుతుంది, ఒక్క చెక్ ఇచ్చిన దాఖలు లేవు. ఎక్కడ మేమన్నీ ఇవన్నీ అడుగుతామేమని చెప్పి ఎదురుదాడి చేస్తున్నారు ప్రతిపక్షాల మీద. మా పని ఒకటే, ప్రజల పక్షాన్ని నిలబెడతాం, ఎక్కడికక్కడ నిలదీస్తాం. నువ్వు అనుకుంటున్నావు ఏదో మమ్మల్ని ఎదురుదాడి చేస్తున్నాను, మేము లేస్తే నువ్వు ఇక్కడ కాదు, ఈ దుబ్బాక కాదు ఎక్కడ తిరగనీయమనుకుంటే, కాకుంటే ప్రజలకు ఇచ్చిన మాట నిలబెట్టుకోని చెప్పి మేము ప్రజల్లో మీరు చులకన కాదు, ఇంకా టైం ఇస్తున్నాం. మీరు ప్రజలకు ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చడానికి తర్వాత మేము దాడి చేస్తారా? ప్రజల గురించి మేము పడతాం తప్ప మీ గురించి మేము ఎదురుదాడి చేస్తే మీరు ఉండరు, తిరగలేరని చెప్పి మేము హెచ్చరిస్తా ఉన్నాం. జై తెలంగాణ.
క్షమాపణ చెప్పాలి. లేకపోతే నువ్వు పూర్తిగా రాజకీయ అజ్ఞానివి, నీకు రాజకీయ అవగాహన లేని మనిషివి. నువ్వు కనీసము నీ జీవితంలో ఒక వార్డు మెంబర్ చిన్న చిన్న గ్రామ పంచాయతీ అంటే మీ తొగుట మండలంలో ఏదైతే చిన్న గ్రామ పంచాయతీ ఉన్నదో ఆ చిన్న గ్రామ పంచాయతీ వార్డు మెంబర్ గెలిచే స్థాయి నీకు ఉన్నదా అని ప్రశ్నిస్తున్నాం. నువ్వు వార్డు మెంబర్కి వెళ్ళిన మనిషివి ఒక 2 సార్లు పార్లమెంటుకు, ఒకసారి అసెంబ్లీకి, తెలంగాణ రాష్ట్రంలో రెండవ మెజార్టీలో 3,50,000 చీలుకు పై గెలిచినటువంటి మెదక్ పార్లమెంటు సభ్యుడు ప్రభాకరన్ మీద నువ్వు మాట్లాడే స్థాయి అనేది నీ స్థాయి కాదు, నీ స్థాయికి మించి మాట్లాడుతున్నావు. కబర్దార్ లాగుల వరకు తొండలు దొరకొడతా అంటున్నావు. నీకు లాగుల వరకు నీకు తెలియదేమో కానీ లాగుల వల్ల మీ తెలంగాణ ఉద్యమం 2001 మా కేసీఆర్ నేర్పించిండు. ఎవరిని తెలంగాణ ద్రోహులను, తెలంగాణకు వ్యతిరేకించిన వాళ్ళని కానీ, పార్టీని వ్యతిరేకించిన వాళ్ళు కానీ ఎవరినైతే ప్రజాప్రతినిధులు, ప్రజల పక్షం నిలబడే వ్యక్తులు ఎవరైతే తిడతారో, ఎవరైతే వల్గా మాట్లాడతారో వాళ్ళని ఎటువంటి సమాధానం చెప్పాలని మా కేసీఆర్ మొదటనే నేర్పించిన తెలంగాణ ఉద్యమం నుంచి 2001 నుంచి నేర్చుకున్న మేము. బిడ్డ, నువ్వు తెలంగాణ ద్రోహివి. కనీసం తల్లిదండ్రిని సాదే స్థాయి లేక నీ నాన్నకు ఆరోగ్యం బాగాలేకపోతే మా గౌరవ మాజీ ముఖ్యమంత్రి మా కేసీఆర్ గారు విదేశాలకు ఇచ్చి వైద్యం చేపించినటువంటి మా నాయకుడు, అటువంటి పార్టీలో చేరి నువ్వు పుటకో పార్టీ మారినటువంటి తెలుగుదేశంలో ఉండి కాంగ్రెస్ నుండి బీఆర్ఎస్ కాచి అన్ని పార్టీలు మారి నువ్వు ఊసరవెల్లికి రంగులు మారే వ్యక్తివి. నువ్వు అవకాశవాది లెక్క పనిచేస్తున్నావు. నిన్న మొన్నటిదాకా నీ పార్టీలో దామోదర నీకు ఒక దిక్కు, మళ్ళీ ఇప్పుడు పోయినాక మైనంపల్లి దిక్కు పోతే నువ్వు ఊసరి రంగులు మారేట్టు మారుతుంది తప్ప నువ్వు ఒక నీచ. నువ్వు రాత్రి పూట ఏ అర్ధరాత్రి మీటరైట్ రాత్రిగా మందు తాక్కుంటూ పొద్దున్న లేచి ఎప్పుడు లేస్తావు నీకు తెలియదు, ఏం మాట్లాడుతుంది నీకు తెలియదు, అంత అజ్ఞానివి. ఇప్పటికైనా కబర్దార్ బిడ్డ, నువ్వు ఏదైతే మా ఎమ్మెల్యే గౌరవ ఎమ్మెల్యే మీద మాట్లాడినామో దాని బేస్ క్షమాపణ చెప్పాలి. నీ లెక్క కాదు, మోసం చేసే వ్యక్తి కాదు. నువ్వు ఆత్మహత్య చేసుకున్న రైతు పిల్లలకు కిసాన్ భవనాన్ని కట్టించి వాళ్ళ విద్య చదివిస్తా, చదివిపిచ్చి అది చేస్తా అని చెప్పిన చందాలు చేసినటువంటి వ్యక్తివి, నీ సొంత ప్రజలకు వాడుకున్నటువంటి వ్యక్తివి. అదే తుక్కాపూర్లో గవర్నమెంట్ చెరువును కబ్జా చేసుకుని ఇవాళ అధికారం ఉన్న ఏ అధికారం ఉంటే అధికారంలో ఉండి ప్రభుత్వ భూములు కబ్జా చేసుకునే వ్యక్తి నువ్వు. నువ్వు మా ఎమ్మెల్యే గురించి మాట్లాడతావా? కబర్దార్ బిడ్డ, ఇప్పటికైనా నువ్వు ఏదైతే అన్నావో మా ఎమ్మెల్యేను తిరగనీయమని చెప్పినావో, నువ్వు రేపటి నుంచి దుబ్బాక మండి కాన్స్టిట్యూన్సీలో ఎక్కడ తిరిగినా మేము అడ్డుకుంటామని చెప్పి చేస్తున్నాం. ఏదైతే నీ లాగులో కొడతామని చెప్పి తీవ్రంగా హెచ్చరిస్తున్నాం. కబర్దార్ బిడ్డ, బేషరతుగా క్షమాపణ చెప్పకపోతే నీ మా దుబ్బాక ఎవరో తిరగనీయమని చెప్పి హెచ్చరిస్తూ ఉన్నాం.
నిన్నటి రోజున దుబ్బాక నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి చెరుకు శ్రీనివాసరెడ్డి గారు మా SC ST commission chairman Bakki Venkataiah గారి పైన అనుచిత వ్యాఖ్యలు చేసిండు. ఆ వ్యాఖ్యలను తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. మరి బక్కి వెంకటయ్య ఈ నియోజకవర్గానికి చెందిన వ్యక్తి కనుక ఇక్కడి సమస్యలను పట్టించుకొని ఎప్పటికప్పుడు పరిష్కరిస్తుండు కనుక ఓర్వలేని తనంతో నువ్వు మాట్లాడుతూ ఉన్నావు. రాజ్యాంగబద్ధమైనటువంటి పదవికి రాజకీయాలకు సంబంధం లేదు, కానీ నువ్వు రాజకీయ తీరులో మాట్లాడడం అనేది సమంజసం కాదు. మరి ఎక్కడన్నా మా వాళ్ళు లేక ఏదో చిన్న చిన్న కాంట్రాక్టులు చేస్తే ఆ ఏఈ గారు మరి రికార్డు చేయకపోవడం మూలాన ఎందుకు రికార్డు చేయలేదని అడిగితే అది వాళ్ళ ఆఫీసర్ ఈఎన్సీ గారు ఎంక్వైరీ చేస్తే ఏ ఏఈ గారు తప్పు చేసినట్టు తేలింది కనుకనే ఆయన మీద చర్య తీసుకున్నారు తప్ప అటువంటి విషయాలను రాజకీయ దురుద్దేశంతో మరి ఇలా ఉన్న SC ST commission chairman పైన మీరు ఇట్లాంటి వ్యాఖ్యలు చేస్తే మేము చూస్తూ ఊకోము. మరి దానికి ఏ మూల్యమైనా చెల్లించుకోవాల్సి వస్తుందని మేము హెచ్చరిక చేస్తూ ఉన్నాం. ఇప్పటికైనా నీ పద్ధతి మార్చుకొని మరి రాజకీయాలు రాజకీయ తీరు మాట్లాడు. రాజ్యాంగబద్ధమైనటువంటి పదవిలో ఉన్నటువంటి వ్యక్తి పైన నువ్వు అనుచిత వ్యాఖ్యలు చేస్తే మేము చూస్తూ ఊకోం కనుక తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం.
చరిత్ర వస్తు తెలుసుకో. మీ నాన్న ఉన్నప్పుడు కూడా పదవుల కోసం పార్టీలు మారిన వ్యక్తి నువ్వు కూడా అదే మీ అయ్య బాటలో మీ నాన్న బాటలో నువ్వు కూడా పదవుల కోసం Telugu Desam party, Congress party, BRS party, మళ్ళీ ఇప్పుడు మళ్ళీ కాంగ్రెస్ పార్టీ, మళ్ళీ మా పార్టీ రేపు ఎట్లా 100% అధికారంలోకి వస్తుంది, మళ్ళీ ఇళ్ళకే వస్తావు. నీకు ఆ బుద్ధి జ్ఞానం అసలు పార్టీలు మారే వ్యక్తి నువ్వు కాబట్టి మా గురించి, మా నాయకుడి గురించి, మచ్చలేని వ్యక్తి గురించి మాట్లాడుతా ఉన్నావు, నోరు జారుతా ఉన్నావు. ఖబర్దార్ మిస్టర్ శ్రీనివాస్ రెడ్డి, నువ్వు ఏమనుకుంటున్నావో దున్నపోత లెక్క పంది లెక్క బలిసి నోటికొచ్చి మాట్లాడితే కుదరది. మేము కూడా నీకు తగిన బుద్ధి చెప్పడానికి సిద్ధంగా ఉన్నారు. నియోజకవర్గం నువ్వు నియోజకవర్గం అంటున్నావు, నేను ఏ ప్రాంతంలో కూడా తిరగనీయం, ఎక్కడ తిరిగినా చెప్పులతోని రాళ్లతోని తన్ని తరిమి కొడతామని హెచ్చరిస్తా ఉన్నా. ఇప్పటికైనా మర్యాద కూడా నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడుకో. నేను మాట్లాడిన మాటలు బేషరతుగా గౌరవ మా ఎమ్మెల్యే గారికి క్షమాపణ చెప్పాల్సిందిగా డిమాండ్ చేస్తా ఉన్నాం. నువ్వు ఒకవేళ క్షమాపణ చెప్పండి అయితే నా నియోజకవర్గంలో దుబ్బాక నియోజకవర్గంలో ఎక్కడ కూడా తిరగనీయమని హెచ్చరిస్తా ఉన్నాం.
ఉందో అలా కలెక్టర్ గారు నిర్లక్ష్యం చేస్తుందని చెప్పి మా ఎమ్మెల్యే గారు మాట్లాడితే నిన్న ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ ఇన్ఛార్జి చెరుకు శ్రీనివాస్ రెడ్డి ఆయన ఇష్టం వచ్చినట్టు బూతులు మాట్లాడిన మా ఎమ్మెల్యే గారిని, అది కరెక్ట్ కాదని చెప్పి మేము మా బీఆర్ఎస్ పార్టీ తరఫున హెచ్చరిస్తున్నాం. బిడ్డ, నీ సంగతి మొత్తం తెలుసు. రాత్రి 8 గంటల నుంచి పొద్దున 10 గంటల దాకా నువ్వు ఎక్కడ ఉంటావు, ఏం చేస్తావో నియోజకవర్గ ప్రజలందరికీ తెలుసు. నువ్వు ఈ మాటలు మాట్లాడు, తొందరలు ఇరిపిస్తా, నేను లాగులు ఇరిపిస్తా అనేది కాదు. మీ అయ్యే ఉన్నప్పుడే రచ్చబండ పేరు మీద కాంగ్రెస్ ప్రభుత్వంలో రచ్చబండ పేరు మీద ఊరూరికి అత్తే నీ అయ్యను దోతి ఉడగొట్టి పంపించిన చరిత్ర మా దుబ్బాక ప్రజలది, దుబ్బాక బీఆర్ఎస్ లీడర్లది, దుబ్బాక కార్యకర్తలది. అది కూడా గుర్తుపెట్టుకొని మాట్లాడు. అదే రీతిగా నువ్వు నీకు ఏ పదవి లేకున్నా, సిగ్గు లేకుండా ఏ అఫీషియల్ ప్రోగ్రాంలో వచ్చి స్టేజ్ మీద కూర్చుకుంటా, మిసాలు దింపుకుంటా, పంది బలిసినట్టు బలిసి ఇట్లా కాలు మీద కాలు వేసుకుంటూ కాదు. నీకు ఇజ్జతి శరము ఏమన్నా ఉంటే మా అఫీషియల్ ప్రోగ్రామ్ అయినప్పుడు నన్ను బొమ్మంటారు లేవమంటారు అని చెప్పి 10 సార్లు అన్నా కానీ ఇజ్జతి లేకుండా నువ్వు స్టేజ్ మీద కూర్చుంటే మాట్లాడుతున్నావు. నీకు కనీసం ఇజ్జతి ఉందా? నీకు డిపాజిట్ రాని వ్యక్తి, కనీసం వార్డు నెంబర్ గెలవని వ్యక్తి నువ్వు. ఇలా మా ఎంపీని 2 సార్లు ఎంపీ అత్యధిక మన తెలంగాణలో అత్యధిక మెజార్టీ తెచ్చుకున్నటువంటి ప్రభాకర్ అన్న మీద 2 సార్లు ఎంపీ గెలిచిండు, ఒకసారి శాసనసభ్యులు. ఆయన మీద మాట్లాడు. నువ్వు రెడ్డివా? అసలు నువ్వు రెడ్డివా? ప్రభాకర్ రెడ్డి నిజమైన రెడ్డి. నువ్వు రెడ్డివాడిని మాట్లాడు సభ కాదు బిడ్డ. నిన్ను రేపు నియోజకవర్గంలో ఎక్కడ పడితే అఫీషియల్ ప్రోగ్రాంలలో నువ్వు మరి మంత్రి వస్తుండు, ఎక్కడ వచ్చినా నిన్ను తొండలు ఇరిపించి నువ్వు మాటలు అన్నావు కానీ మేము నిజంగానే తొండలు ఇరిపించి చూపెడతాం బిడ్డ. ఖబర్దార్, నువ్వు ఈ మాటలు ఏదైతే మాట్లాడినావో ఎమ్మెల్యే మీద దాన్ని బేషరతుగా వెనక తీసుకోకపోతే నేను నియోజకవర్గంలో ఎక్కడ కూడా తిరగనేమని చెప్పి హెచ్చరిస్తా ఉన్నా.
గారు డిపాజిట్ రాని వ్యక్తి రెండుసార్లు ఎంపీగా ఒకసారి ఎమ్మెల్యేగా గెలిచిన ప్రభాకరణపై అనుచిత వ్యాఖ్యలు చేసినాడు. తొండలు దొరకొడతా అది దొరకొడితే కాదు, మాకు 2001 నుంచి ఇవన్నీ స్కూల్లో నేర్చుకున్నట్టే నేర్చుకున్నాం చిన్నప్పటి నుంచి. నీ మీద దాడి చేసుడు కానీ ఏ చేయాలన్నా మాకు వెన్నతో పెట్టిన విద్య లెక్కనే ఉంటుంది మాకు. ఆ దాడి ఎట్లుంటుందో కూడా చూపెట్టమంటే మీకు చూపెడతాం శ్రీనివాసరెడ్డి గారు. కాకపోతే మీరు మాట్లాడినప్పుడు ఏది మాట్లాడినా ఆలోచించకుండా మాట్లాడాలి. ఏదో రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి ఉండి మాట్లాడుతున్నా అని చెప్పేసి ఇక్కడ నువ్వు ఇట్లా మాట్లాడితే అది తగదు. ప్రభాకర్ అన్న మాకు మున్సిపాల్కు 15-20 కోట్ల రూపాయలు మంజూరు చేస్తే లాస్ట్ మూమెంట్లో కాంగ్రెస్ పార్టీ వచ్చినాక దాన్ని 20 కోట్లు దుబ్బాక మున్సిపాలిటీకి నాశనం చేసిన ఘనత నీదే. దుబ్బాక అభివృద్ధిలో మొత్తం శూన్యం చేసేది. పోచమ్మ గుడికి పూజ చేస్తే రాని వ్యక్తి నువ్వు కూడా దుబ్బాకలో ఏం జరుగుతుందో తెలియదు నీకు. ఏంటో ఉండి రాత్రిపూట మందా కూడా కూర్చుండి పొద్దున ఏదో మాట్లాడినట్టు మాట్లాడితే ఇది కాదు. ఇప్పటికైనా మీరు బుద్ధి తెచ్చుకొని దుబ్బాక ప్రజలకు ఏం చేస్తామనేది చెప్పుకుంటా దుబ్బాక ప్రజలకు మీరు చేసుకుని దుబ్బాక అభివృద్ధికి పాటుపడాలని కోరుకుంటున్నాను.